ప్రాధాన్యతతో కూడినటువంటి సమావేశం. ఈ సమావేశంలో మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. ముఖ్యంగా ఈనాడు మన తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించి, రాష్ట్ర పరిస్థితికి సంబంధించి, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఈ బడ్జెట్ అనేది ఒక కీలకమైనటువంటి ప్రాధాన్యతతో కూడినటువంటి అంశంగా మనం భావించాలి. అప్పులకు సంబంధించి చాలాసేపు డిస్కషన్ నడిచింది. ఈ అప్పులకు సంబంధించి బడ్జెట్ ఇన్ బ్రీఫ్లోనే ఇచ్చిన విధంగా రివైజ్డ్ దీని ప్రకారంగా 4,51,000 అంటే ఎఫ్ఆర్బిఎం పరిధిలో 4,51,000 ఉన్నాయి. 25-26 ఈ ఆన్గోయింగ్ సంవత్సరానికి సంబంధించి ఎండింగ్కి మళ్ళీ నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ నాటికి 5,04,000 కోట్లు. అంటే ఇప్పుడు ఈ అంచనా ఇప్పుడైతే 4,51,000 కోట్లు ఉన్నట్లు. ఈ బడ్జెట్ లోటు ఇవన్నీ కలిపితే 5,04,000 కోట్లకు అవుతుంది. అదేవిధంగా ఈ బడ్జెటేతర డెట్స్కి సంబంధించి గవర్నమెంట్ గ్యారంటీడ్ లోన్స్, అలాగే government guaranteed loans raised by SPVs and serviced by them, అంటే గవర్నమెంట్ తీర్చేవి కొన్ని, అదేవిధంగా కార్పొరేషన్లే గవర్నమెంట్ వాటికి వాటే తీర్చుకునేవి కొన్ని, కొన్ని గవర్నమెంట్ గ్యారంటీ ఉండేవి, మొత్తం కలిపి 3,01,000. టోటల్గా ఈ సంవత్సరం ఎండింగ్ నాటికి 8 లక్షల అరౌండ్ 8 ల్యాక్స్ క్రోర్స్కి మన అప్పు చేరుతుంది అధ్యక్ష. ఇది మనం విడిపోయినప్పుడు దాదాపు అంటే మన రాష్ట్రం ఏర్పాటైనప్పుడు 70,000 కోట్లు, ఇప్పుడు 8 లక్షల కోట్లు. బహుశా ఏపీ కూడా మనకన్నా కొద్దిగా ఎక్కువ ఉన్నట్లుంది అధ్యక్ష. టోటల్గా చూస్తే ఈ రెండు రాష్ట్రాలు, సరే ఆ రాష్ట్రం పక్కన పెట్టిన మనది 8, ఒకవేళ రెండుది కలిపితే 16-17 లక్షల కోట్ల అప్పుకి ఈ 10 ఏళ్ల కాలంలో పాతది కొద్దే చేరటం జరిగింది.
అందులో భాగంగా బడ్జెట్కు సంబంధించి కూడా 3 లక్షల కోట్లు. అప్పట్లో ఉమ్మడి రాష్ట్రం అప్పుడు 1,00,000 కోట్లు అంటే మేము ఆశ్చర్యపోయాం, అబ్బో 1,00,000 కోట్లు అవుతుందని. అది ఇప్పుడు 3 లక్షలు. ఇది రెండు రాష్ట్రాలకు కలిపితే 6 లక్షల కోట్లు. అంటే ఇప్పుడు మన రాష్ట్రం వరకు తీసుకుంటే బడ్జెట్ 3 లక్షలు అయితే అప్పు 8 లక్షల కోట్లు. అంటే ఇది ఏ అభివృద్ధికి సంకేతం నాకు తెలియదు. అట్లని చెప్పి నేను అప్పు చేయొద్దని నేను అన్ను. అప్పు చేయాల్సిందే. అప్పు చేయకపోతే అప్పు తీర్చలేరు. ఇప్పుడు అప్పు చేయకుండా ఇప్పుడు ఈ రాష్ట్రాన్ని నడిపే పరిస్థితి లేదు అధ్యక్ష. కానీ అప్పు చేసే మార్గం ఎలాగైనా ఉందా? అది కూడా లేదు. FRBM limit అయిపోయింది. బడ్జెట్ ఏతర ఆఫ్ the budget లోన్లు తీసుకునే అవకాశం కూడా లేదు. ఎట్లా మరి వీళ్ళు బయటపడాలి? ఇంకా దీనికి తోడు దాదాపు 60,000 కోట్ల రూపాయలు బకాయిల పేరుతోనూ ఆ పేరుతోనూ ఈ పేరుతోనూ ఉన్నాయి. సుమారు 8,60,000 కోట్లు వీళ్ళ మీద ఈ సంవత్సరం భారం ఉంది. ఇది ఎలా బయటపడాలి? ఇది పెద్ద డిబేటబుల్ క్వశ్చన్ అధ్యక్ష. దీని నుంచి సహజంగా చాలామంది ఏమంటారంటే అప్పు చేయొద్దు, లేకపోతే ఈ అప్పులు చేసి, లేకపోతే ఉచితాలు ఇచ్చి, లేకపోతే సబ్సిడీల పేరుతో రాష్ట్రాన్ని ముంచొద్దు ఇది చెప్తూ ఉంటారు. కానీ ఈ వచ్చిన అప్పు, ఈ డబ్బులు దేనికి ఖర్చు అయ్యాయి, ఎటుపోయాయి అనేది సీరియస్గా మనం ఆలోచన చేయాలి. ఏ పేదవాడి జీవితంలో అయినా సరే పూర్తి స్థాయిలో ఆ పేదవాడు ఆర్థికంగా స్థిరపడేటువంటి అవకాశం ఈ అప్పు వలన కలిగిందా? అది లేదు అధ్యక్ష. అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే వాగ్దానాలు. ఈ వాగ్దానాలకు సంబంధించి అంతకుముందు బీఆర్ఎస్ ఉంది, వాళ్ళు చాలా చేశారు. వాటిని తట్టుకుని గెలవాలి కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా కొన్ని, వీళ్ళు కూడా వాళ్ళకంటే ఒకటి రెండు ఎక్కువే వాగ్దానాలు చేశారు. కానీ ఆచరణ వచ్చేసరికి ఊహించలేనటువంటి సంక్షోభంలో తెలంగాణ ఉంది, ఊహించలేనటువంటి అప్పుల్లో తెలంగాణ ఉంది. ఈ అప్పుల బారి నుంచి బయటపడే మార్గం ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వానికి ఎలా ఉండాలో తెలియని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. దీనికి ఎవరు తప్పు, ఎవరిది ఒప్పు, ఇది మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎవరు తప్పైనా ఎవరిది ఒప్పైనా రానున్న 3 తరాల వారి భవిష్యత్తును మనం లాగేసుకున్నాం. వాళ్ళ పేరుతో, పుట్టబోయే వాడి పేరుతో కూడా అప్పుని మనం చేసి పెట్టాం. కానీ ఆ అప్పు ఫలితం ఎవరికన్నా మనకు అందిందా అంటే అది ఎక్కడుందో ఎటుపోయిందో తెలియని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నాం అధ్యక్ష. ఇవాళ నేను అడుగుతున్నా, దీని నుంచి ఎవరు బయట వేయగలుగుతారు? ధైర్యంగా చెప్పమనండి. నేను బీఆర్ఎస్ మిత్రులను అడుగుతున్నా, వీళ్ళు వేయగలుగుతారేమో ఏ బాధ లేకుండా చెప్పమనండి. ఈవెన్ మన్మోహన్ సింగ్ గారు వచ్చినా కూడా ఈ అప్పుల్లో ఉన్న ఈ పరిస్థితుల్లో ఈ రాష్ట్ర బడ్జెట్ని అసలు ఎలా మీరు మళ్ళీ కొత్త అప్పు చేసే పని లేదాయా, కొత్త ఉత్పత్తి లేదాయా? అదేవిధంగా ఈ బడ్జెట్లో వచ్చేది క్యాపిటల్ ఖర్చు ఎంత అధ్యక్ష అంటే, క్యాపిటల్ ఖర్చు 36,504 కోట్లే ఈ బడ్జెట్లో. ఏ బడ్జెట్ అయినా అంతే, మిగిలినవన్నీ కూడా జీతాలు, భత్యాలు, సబ్సిడీలు ఇలా. ఈ 36,504 కోట్లలో అంటే ఇది పునరుత్పత్తి కల్పించేటువంటిది అధ్యక్ష, క్యాపిటల్ ఎక్స్పెండిచర్. దీనిలో మరి అసలు ఎంత ఖర్చు అవుతుందో తెలియదు. మొత్తం చూస్తే రాజీవ్ గాంధీ ఒకసారి చెప్పాడు, దాదాపు రూపాయి ఖర్చులో రూపాయి ఖర్చు అని పెడితే రియల్గా పావలా కూడా ఖర్చు కాదు, మిగిలినంతా తినేస్తారని ఒకసారి రాజీవ్ గాంధీ చెప్పారు అధ్యక్ష. అది అప్పట్లో, ఇప్పుడు ఎంత తింటారో ఎంత మిగులుతుందో తెలియదు. అందుకే నేను అనేది ఏంటంటే ఇటువంటి బడ్జెట్లని నాకు తెలిసి ఎవరు కూడా చేయలేరు. మరి ఎలా ఇది బయటపడుతుందో నాకు తెలియదు. ఆర్థిక మేధావులతో కూర్చోవాలి, చాలా చాలా ఈ ప్రభుత్వం మీద చాలా బాధ్యత ఉంటుంది అధ్యక్ష. ఈ క్రమంలోనే అప్పట్లో చంద్రశేఖర్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, పెద్దలు చంద్రశేఖర్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇదే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. అప్పుడు బంగారం పెట్టి, బంగారాన్ని తాకట్టుగా పెట్టి దేశాన్ని నడిపే పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితుల్లో పివి నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్ గారు ఆ ద్వయం ఈ దేశాన్ని కాపాడటం కోసం అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. వాటిని కొన్ని మాలాంటి వాళ్ళకి కమ్యూనిస్టులు కానీ కార్మికులు కానీ ఇష్టం లేని సంస్కరణలు కూడా వచ్చినాయి. మొత్తంగా ఆనాడు ఈ దేశం బయటపడింది. ఇప్పుడు ఎలా అనేది ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అందులో భాగంగా ఇవాళ ఈ ప్రభుత్వంగా బయటపడాలంటే మంచి సలహాలు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళు చేసిన తప్పులు ఏమైనా ఉంటే ఆ తప్పులు ఈ తప్పులు మాట్లాడుకుందాం. కానీ ఇప్పుడు ఇది బడ్జెట్ సమావేశంలో టోటల్గా రాష్ట్ర భవిష్యత్తు కాబట్టి ఇది బయటపడాలంటే ఎలా చేయాలి, నిర్మాణపరమైనటువంటి సలహాలు ఇవ్వాల్సిన బాధ్యత అందరిపైన ఉంటుంది అధ్యక్ష. ముఖ్యంగా ఇప్పుడు వీళ్ళు బడ్జెట్లో భూముల అమ్మకం ద్వారా ఒక 6,500 కోట్లు, ఫ్లాట్స్ ఇండ్ల అమ్మకం 3,500 కోట్లు, రెండు కలిపి 10,000 కోట్లు, ఇతర వనరుల ద్వారా ఆదాయం మరో 10,000 కోట్లు అని ప్రకటించారు.
ఇప్పుడు ఈ ఒక విధంగా అందులో హైదరాబాద్ కేంద్రీయ విద్యాలయానికి సంబంధించిన 400 ఎకరాలు కూడా అన్నారు. In principle we oppose that. In principle we oppose the selling of the land. ఇది కాకుండా మరి ఏ మార్గం ఉంది, అది మనం ఆలోచన చేయాలి. అదే పద్ధతుల్లో దానిలో భాగంగా ఇంకా ఇతర వనరులు 10,000 కోట్లు అన్నారు, అది ఎలా అనేది కూడా ఆలోచన చేయాలి. నేనేమంటున్నానంటే అది చెప్తాను, ఇలా ఉన్నాయి అమ్మే కంటే మీకు మంచి పేరు రావాలంటే ఆల్రెడీ పేదవాళ్ళు వేసుకున్నటువంటి గుడిసెలు చాలా ఉన్నాయి. మీరు చాలా ఇల్లు కట్టియాలి కదా. ఇప్పుడు ఇల్లు కట్టించే క్రమంలోనే పేదవాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీలు లేకపోతే ఇంకా ఇతర వర్గాల వారు వేసిన ఇల్లు, నేను రాష్ట్ర పార్టీ సెక్రటరీ దాదాపు 30-40 వేలు ఇల్లు వేశారు అధ్యక్ష. అందులో అబ్దుల్లాపూర్ మెట్ అని, కుంట్లూరు అని, హనుమకొండ, వరంగల్, రాజేంద్ర నగర్, చేవెళ్ళ, మేడ్చల్, ఇటువంటి అనేక చోట్ల, మేడేపల్లి, ఇంకా అనేక చోట్ల వేశారు. వీటికి ఇంకా 58, 59 జీవో గత ప్రభుత్వం ఇచ్చినాయి. ముందు వాటికి 59 అనేది ఏమో కొద్దిగా రీజనబుల్గా రేషనల్గా చూసి వాటి మీద 58 ఫ్రీగా పేదవాళ్ళకి ఇచ్చి 59 ప్రకారంగా దాని నుంచి కొంచెం డబ్బులు వసూలు చేయండి. అదేవిధంగా వీటికి పట్టాలు ఆల్రెడీ ఇచ్చేసి వాళ్ళే సొంత ఇల్లు కట్టుకుంటారు. కొన్ని ఆ విధంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకొకటి నేను చెప్పేది ఏంటంటే, ఇంతకుముందు అంతా చర్చించినట్టుగా అసలు మొత్తంగా ల్యాండ్ మాఫియా సంబంధించిన భూములు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఎకరాలు ఉన్నాయి అంటే పేదవాడు వేసుకున్నవి కాకుండా నిజంగా ల్యాండ్ మాఫియా ఆధీనంలో ఎన్ని ఎకరాలు ఉన్నాయో మీరు ప్రభుత్వం దానిలో విశ్లేషణ చేయాలి, లెక్కలు తీయాలి, విచారణ చేయాలని చెప్పి నేను మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా చెరువు శిఖాలు, దేవాదాయ వక్భూములు దాదాపు 6,000 ఎకరాలు కబ్జాలు అయినాయి అని చెప్తున్నారు. ఇదంతా కూడా మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను, దానిపై శ్రద్ధ పెట్టమని కోరుతున్నాను. అంటే ఆదాయం వచ్చే మార్గంలో చెప్తున్నాను ప్రభుత్వానికి. ఇప్పుడు ఆ ఏదో పద్ధతిలో ఆదాయం రావాలి మీకు, లేకపోతే ఉన్నది బండి అట్లా నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు 60,000 కోట్లు ఉన్నాయి, తక్షణం మీకు బరువు అది. ఇదేమో స్కీములు అయితే స్పిల్ ఓవర్ కింద పోతూ ఉంటుంది. ఈ సంవత్సరం సపోజ్ 10,000 కోట్లు స్కీమ్ ఉందంటే మొదలెడితే ఈ సంవత్సరం ఒక 1000 కోట్లు అది నడుస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. కానీ ఆల్రెడీ బాకీలు అవి ఉన్నాయి కదా అధ్యక్ష. ఇప్పుడు విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ కానీ, లేకపోతే సర్పంచులు కానీ, చిన్న చిన్న కాంట్రాక్టర్లు కానీ, ఇటువంటి చాలా నేను సానుభూతితో చెప్తున్నాను. యాక్చువల్గా నేను కూడా ఈ స్థితి వస్తుందని అనుకోలేదు, అయినా కూడా వీళ్ళు ధైర్యంగా చేస్తున్నారు. I appreciate the government, but at the same time how to resolve this crisis, how to come out from this crisis, it is to be seriously thought over by the government. అందుకే నేనేమంటున్నానంటే అటువంటి అక్రమంగా ఆక్రమణకు గురైన భూములు ఏమున్నాయో వాటిని వెలికి తీయమని చెప్పి నేను చెప్తున్నాను అధ్యక్ష. అలాగే ఇంతకుముందు ప్రభుత్వానికి సంబంధించినటువంటి లెక్కలు కూడా వేశారు. కేంద్ర ప్రభుత్వంలో మన వాటా 41% అంటే 41% పన్నుల వాటా మనకు రావటం కాదు, అది సెంట్రల్ పూల్ అంటే ఇన్కమ్ ట్యాక్సు, కమర్షియల్ ట్యాక్సు, ఆ విధంగా ఓన్లీ సెంట్రల్ పేరుతో వెళ్ళే డబ్బుల్లో నుంచి మొత్తం రాష్ట్రాలకి 41% ఇస్తారు అధ్యక్ష. మొత్తం శాతాలకి ఆ 41% మనం ఒక్క రూపాయి అనుకుంటే దానిలో మన వాటా ఎంత, ఇతర రాష్ట్రాలకి ఎంత వాటా పోతుందని తెలిస్తే అప్పుడు మనకి ఎంత వస్తుందనేది అర్థమవుతుంది అధ్యక్ష. ఆ ప్రకారంగా సెంట్రల్ పూల్ నుంచి 40% పన్నుల వాటా అన్ని రాష్ట్రాలకు పంచుతుంటే అన్నిటి కలిపి అది 40%. అందులో తెలంగాణకు 14వ ఆర్థిక సంఘం ద్వారా 2.437% నిధులు పంపిణీ జరిగింది. 15వ ఆర్థిక సంఘం ద్వారా 2.102% అది తగ్గింది. ఇప్పుడు ఇంకొద్దిగా తగ్గే అవకాశం ఉంది, ఏదైనా అరౌండ్ 2 పాయింట్. అదే సందర్భంలో ఉత్తరప్రదేశ్కి 17.939% ఇస్తున్నారు అధ్యక్ష. యూపీకి మనకేమో 2.102, బీహార్కి 10.057. ఈ విధంగా ఇవ్వటం దాన్ని మనం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని పెంచమని డిమాండ్ చేసినట్టుగా బడ్జెట్లో చదివాను. 41% డెవల్యూషన్ని 41 కాకుండా 50% అన్ని రాష్ట్రాలకు ఇవ్వండి, దాని ప్రకారం మాకు కొద్దిగా పెరిగిద్దని ఆశతో పెట్టారు అధ్యక్ష. అందువల్ల మన అందరం కలిసి, అది బీజేపీయా బీఆర్ఎస్ఆ, అందరం కలిసి ఫైట్ చేయాలి. మన వాటా అది కాదు. దానికి ఏమంటారంటే వాళ్ళు జనాభా వాళ్ళకి ఎక్కువ ఉందా అంటారు ఒక రీజన్. దానికి 5-6 రీజన్స్ ఉన్నాయి డెవల్యూషన్ ఎలా చేయాలని. డెవల్యూషన్ ఎలా చేయాలని దానికి పెర్ఫార్మెన్స్ బేస్ కూడా ఉండాలి, అది కూడా ఒక పాయింట్ ఉంది. అవన్నీ చూస్తలేదు. ఈ పరిస్థితి రావటం వల్లనే ఇవాళ దక్షిణాది రాష్ట్రాల్లో ఒకలాంటి అలజడి, అసంతృప్తి వచ్చింది అధ్యక్ష. ఇవాళ మొత్తం కూడా ఇవాళ భారతదేశం అంటే it is not a centre, it is not centre as NTR said during his days అని చెప్పాడు అప్పుడు. It is like just like a myth, అంటే ఇది మిథ్య, ఇది మిథ్య సెంటర్ అనేది. There is no such centre, there is no such centre. The word centre is written in the constitution. రాజ్యాంగంలో రాయలేదు. రాజ్యాంగం ఏమని రాసిందంటే it is the states of the India is the states of the అంటే రాష్ట్రాల సమాఖ్య, అంటే ఫెడరల్ సిస్టమ్ ఇది. అందువలన దీనిలో నుంచి అన్ని రాష్ట్రాలని సమంగా చూడాల్సిన బాధ్యత లేకపోవటం వలన, ఓటు రాజకీయాలు చేయటం వలన, లేకపోతే పార్లమెంట్ రాజకీయాలు చేయటం వలన ఇటువంటి అసమానతలకి అవకాశం వచ్చింది అధ్యక్ష. దీని నుంచి ఇప్పుడు బయటపడటానికి అందరూ కలిసి కృషి చేయకపోతే మన రాష్ట్రం తక్షణం బయటపడే పరిస్థితులు అయితే నాకు కనపడట్లేదు అధ్యక్ష. అదేవిధంగా ఇక ఈ గ్యారంటీలకు సంబంధించి 6 గ్యారంటీస్కి సంబంధించి అనేక అప్పులు చేయాల్సిందే. అయినా కూడా కొంతమేరకు ఈ గ్యారంటీస్ని అమలు చేస్తున్నారు. అది నేను I must appreciate the government. దానిలో అసలు ఏం చేయట్లేదని కొంతమంది అంటున్నారు అధ్యక్ష, అది కరెక్ట్ కాదు. దానిలో భాగంగా 6 గ్యారంటీకి సంబంధించి మహాలక్ష్మి పథకం ఈ బడ్జెట్లో 56,084 కోట్లు కేటాయించారు అధ్యక్ష. మహాలక్ష్మి పథకానికి సంబంధించి అందులో 3 ఉన్నాయి. 3 మహాలక్ష్మి మళ్ళా సబ్ కేటగిరీస్ కింద 3 ఉన్నాయి. అంటే అందులో 2 అమలు అవుతున్నాయి అధ్యక్ష. గ్యాస్ సిలిండర్ 500 అమలు అవుతుంది, ఉచిత బస్సు సౌకర్యం అమలు చేస్తున్నారు. అమలు కాంది ఏంటి? మహిళలకు 2500 పెన్షన్. ఇప్పుడు ఈ గవర్నమెంట్కి నేను ఇచ్చే సలహా ఏంటంటే అది అమలు చేయాల్సిందే, కానీ సమయం తీసుకోండి. ఇప్పుడు దానిలో కూడా వేలు పెట్టి మళ్ళీ ఫెయిల్ అయ్యి విమర్శలు గురయ్యే కంటే చెప్పండి, ఆర్థిక పరిస్థితి బాగాలేదు, మిగిలిన అమలు చేస్తాం, తప్పనిసరిగా చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ట్రాన్స్పరెన్సీ ఉండాల్సిందే. మరలా లేకపోతే మరలా ఒక అలజడి మొదలైద్ది. చాలామంది అర్థం చేసుకుంటారని నాకు విశ్వాసం ఉంది. ఒక దశలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు రామారావు గారి దగ్గర నుంచి ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని నెక్స్ట్ టైం ఓడిపోయాడు. కానీ ఆయన ఓపెన్గా ఏదో కొన్ని కొన్ని సంస్కరణలు తీసుకొచ్చాడు, జనం విశ్వసించారు. కాకపోతే మా హరీష్ రావు గారు వాళ్ళు నవ్వుతున్నట్టున్నారు. అంటే ఇందాక నేను చెప్పాను, ఒకరు వాగ్దానాలు చేసినప్పుడు ఇంకో వాగ్దానాలు చేయక తప్పదు. ఎన్నికలు వచ్చినప్పుడు మేమేం చేయమని అనరు కదా, మేము కూడా చేస్తామంటారు, మాకు ఓట్లు వేయండి అంటారు. అన్నప్పుడు సాధ్యమైన మేరకు చేయాలని చూస్తారు. కానీ వాళ్ళు చేయలేని పరిస్థితి. ఆ ఊబిలో దిగిపోయారు. ఊబి ఎవరు తవ్వారు? అది ఊబి ఎవరు క్రియేట్ చేశారు? పాత ఊబి. ఆ ఊబిలో నుంచి ఇప్పుడు ఎవరూ బయటపడలేరు. మేము కమ్యూనిస్టులు అధికారంలో వచ్చామని మా వల్ల కూడా కాదు. దీన్ని మొత్తం మీద అందుకనే ఒక సామెత వచ్చింది, అది సరదాగా అంటూ ఉంటారు, కష్టాల కాలంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, అధికారం లేకుండా బీఆర్ఎస్ అదృష్టవంతులైన పార్టీగా అయింది. కేసీఆర్ గారు ఇవాళ సంతోషంగా ఉన్నాడు, రేవంత్ రెడ్డి గారు స్ట్రగ్లింగ్. అంటే దీని నుంచి ఈ స్ట్రగుల్లో సక్సెస్ అయ్యి బయటపడితే మాత్రం he will be a hero. స్ట్రగుల్లోంచి బయటపడాలి. బయటపడటం కోసం అది ఇక్కడ తిట్టడం, తిట్టించుకోవటం అవన్నీ ఆ సంగతులు నేను దాని జోలికి వెళ్ళను, నేను రాష్ట్రానికి సంబంధించి మాట్లాడుతున్నాను. అదేవిధంగా మహాలక్ష్మి పథకం ఒక హామీలో ఇంకొకటి మిగిలి ఉంది. You take your own time. Ultimately whatever promise you made, you have to stick on to that promise, you have to fulfil that promise. The government through you I suggest the government అధ్యక్ష. రెండోది గృహజ్యోతి, ప్రతి కుటుంబానికి 200 యూనిట్లు ఉచిత విద్యుత్ అమలు జరుగుతుంది. అది ఓకే, it is fulfilled. కాకపోతే ఏమైనా లోటుపాట్లు ఉంటే సరి చేసుకోవాలి. ఇందిరమ్మ ఇండ్లు సంబంధించి ఇంకా మొదలెట్టలేదు, మొదలెట్టాలి. అంతకుముందు నేను చెప్పినట్లుగా ఆల్రెడీ ఉన్నవి ఉన్నాయి కదా, ఉన్న పేదవాళ్ళు వేసుకుని ఉన్నాయి, వాటికి ఐడెంటిఫై చేయండి, పేదవాళ్ళ స్థలాలకు గుర్తించండి, వాళ్ళకి అవకాశం ఇవ్వమని నేను కోరుతా ఉన్నాను. ఇందులోనే ఇంకో డిమాండ్ పెట్టారు అధ్యక్ష, ఇందిరమ్మ ఇండ్లలో తెలంగాణ ఉద్యమకారులు గుర్తించి వారికి 250 గజాల స్థలం కేటాయించి వారి ఇంటి నిర్మాణానికి 5 లక్షలు మంజూరు చేస్తామని చెప్పారు. ఇది చిన్నదే, it doesn't cost much, it is a very small scheme. So I advise the government through you to go for that scheme. So that way ఈ రెండు కూడా, ఈ స్కీమ్ కూడా సక్సెస్ అయ్యిద్ది, ఈ గ్యారంటీ కూడా. రైతు భరోసా 15,000 నుంచి 12,000 తగ్గించారు, ఓకే. దాన్ని అమలు చేయడానికి సిన్సియర్గా ప్రయత్నం చేయొచ్చు. You will succeed, government will succeed. అందుకని అది కూడా చేయమని నేను అడుగుతున్నాను. అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇది కూడా ఖచ్చితంగా అమలు చేయవచ్చు. కాకపోతే దీనిలో ఒక కన్ఫ్యూజన్ ఉంది. వ్యవసాయ కార్మికులు ఎంతమంది లెక్కలు నాకు ఎవరో కోటి మంది అన్నారు, లేదు గవర్నమెంట్ లెక్కల ప్రకారం వ్యవసాయ కార్మికులు 40 లక్షల మంది ఉన్నారు వ్యవసాయ కార్మికులు. సరే, ఏదున్నా కానీ దానికి ఆ 40 లక్షలు అంటే 20 రోజులు పనిచేయాలని ఉంది అధ్యక్ష. 20 రోజులు అది మన ఈజీఎస్ పని, మరి ఏదో బేస్ ఉండాలి కాబట్టి ఆ వచ్చిన లెక్క ప్రకారమే వాళ్ళకి ఇవ్వగలుగుతారు అనేది నాకు విశ్వాసం ఉంది. ఈ చేయూతది ఒక పెద్ద ఇబ్బంది.
4,000 నుంచి 6, వికలాంగులకి 4,000 నుంచి 6,000, వితంతువులకు, ఒంటరి మహిళలకు, చేనేత గీత కార్మికులు 2,000 నుంచి 4,000. ఇది ఇమీడియట్లీ వీళ్ళు చేస్తారని నాకు విశ్వాసం లేదు. చేయాలంటే డబ్బు లేదు. దాన్ని కూడా ఒక అప్పీల్ పెట్టాల్సిన అవసరం ఉందని నేను తెలియజేస్తున్నాను. యువ వికాసానికి సంబంధించి మొన్న ఒక స్కీమ్ ప్రారంభించారు అధ్యక్ష. Actually it's a very good scheme. ఎందుకంటే అందులో గవర్నమెంట్కి పెద్ద బర్డెన్ ఉండదు. Government has taken the support of the banks, taken the approval of the banks, because this scheme is being sponsored by the banks, so there is no such burden on the government. గవర్నమెంట్కి ఇబ్బంది ఏమి ఉండదు. ఇది మంచి స్కీము, 5 లక్షల మందికి జరిగేటువంటిది. అలాగే విద్యకు సంబంధించి ఒక ఇది ఇంటిగ్రేటెడ్ స్కూల్స్, ఇది మంచి కాన్సెప్ట్ అధ్యక్ష. ఖచ్చితంగా ఇది అమలు చేయగలిగితే చాలా సంతోషం. అలాగే ఇంకా కొంత ఒక ఇబ్బందులు ఉన్నాయి ఇందులో. మన చాలా చోట్ల బిల్డింగ్లు ఉన్నాయి. బిల్డింగ్లు ఉన్న చోట ఏమో ఆక్యుపేషన్ లేదు, ఆక్యుపేషన్ ఉన్న చోట ఏమో బిల్డింగులు లేవు. దీన్ని రేషనలైజ్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. చాలా చోట్ల స్కూలు భవనానికి సంబంధించినటువంటి గదులు లేవు అధ్యక్ష. దాన్ని రేషనలైజ్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. అదేవిధంగా ఇవాళ విద్యా రంగాన్ని తీసుకుంటే మన రాష్ట్రంలో విద్యారంగంలో దాదాపు తక్కువ స్థానంలో ఉన్నాం. కేరళ లాగా అట్లా హైయెస్ట్ ర్యాంకులో లేము అధ్యక్ష. దానికి ఏం చేయాలో జాగ్రత్తలు తీసుకోవాలి. హాస్టల్స్ని, చిన్న దళితులు, పేదవాళ్ళు ఉండే హాస్టల్స్ని దాన్ని ఒక మిరాకిల్గా, అద్భుతంగా దాన్ని మలచాలని కృషి చేయాలి. అదేవిధంగా ఎలిమెంటరీ స్కూల్స్ని కూడా మంచిగా మలచడానికి కృషి చేయాలి. పిల్లల్లో ఎంపవర్మెంట్ రావాలి, సాధికారికత వచ్చే విధంగా రావాలి. ఇవన్నీ రావాలంటే నేను సిన్సియర్ సజెషన్ ఏంటంటే, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ప్రతి జిల్లాలో, ఇప్పుడు ఏదన్నా ఐఏఎస్ కిందే ఉంటుంది, అదే final authority is the IAS. ప్రతి జిల్లాలో విద్యా రంగానికి సంబంధించి డిఈఓలు ఉన్నప్పుడు కూడా, అందుకని ఎక్స్క్లూజివ్గా ఐఏఎస్ ఆఫీసర్ని ఎడ్యుకేషన్కి ఏర్పాటు చేస్తే అతను రిజల్ట్స్ని ఓరియంటెడ్గా ఉంటే ఖచ్చితంగా చేంజెస్ వస్తాయనేది నా. చాలా డబ్బు ఖర్చు పెడుతుంది గవర్నమెంట్, చాలా గురుకుల పాఠశాలలు ఉన్నాయి, చాలా జీతాలు ఇస్తున్నారు టీచర్లకి, బట్ రిజల్ట్ లేదు.